Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథములో దానియేలు గ్రంథములో 1వ అధ్యాయము 12వ వచనములో, భోజనమునకు శాఖాధాన్యాదులను పానమునకు నీళ్లును నీ దాసులకు ఇప్పించమని దయచేసి 10 దినముల వరకు మమ్మను పరీక్షింపుము అనే మాటలు ఇక్కడ గమనిస్తూ ఉన్నాం. దానియేలు గ్రంథములో ఈ మాటలు ధ్యానిస్తున్నప్పుడు అక్కటి రాజు బబులోను రాజైన నెబుకద్నెజరు ఇశ్రాయేలీ నుండి ఆ దేశానికి చెరగా వెళ్ళిన వారందరినీ కూడా కొద్ది మందిని, యోగ్యులైన వారిని, ఏ లోపము లేని వారిని తన అంతఃపురములో ఒక 3 సంవత్సరాలు ఉంచి వాళ్ళని చాలా చక్కగా మెరుగైన భోజనము, రాజుగారు ఏమైతే సేవిస్తారో దానిని, ఏమైతే భోంచేస్తాడో ఆ ఆహారాన్ని ఇమ్మని కిందన్నటువంటి వారికి ఆజ్ఞాపిస్తాడు. అయితే దానియేలుకి కాస్త అది అభ్యంతరంగా ఉంది. కారణము, ద్రాక్షారసము త్రాగకూడదు గనక. మాంసాహారము అంటే అవి కొన్ని దేవతలకు అర్పించి అవి వండుతారు గనక తినలేని పరిస్థితి దానియేలు కానీ ఈ భక్తులు ముగ్గురు షడ్రకు, మేషాకు, అబేద్నెగో. అయితే నపుంసకుల యొక్క అధికారి చేతుల్లో వీళ్ళున్నారు కనుక రాజుగారికి తెలిస్తే తినను అంటే త్రాగును అంటే ఒప్పుకోడు. అందువల్ల నపుంసకుల అధికారిని రిక్వెస్ట్గా కోరదాము అని అనుకుంటారు. అడిగినప్పుడు నపుంసకుల అధికారిని ఏమడుగుతారు వీళ్ళంటే, ద్రాక్షారసానికి బదులుగా నీళ్లను, మాంసాహారానికి బదులుగా శాఖాధాన్యాదులను ఇప్పించమని అడుగుతారు. ఒకవేళ కొన్ని దినములైన తరువాత రాజుగారు వచ్చి చూస్తే గనక ఆ భోజనానికి తగినట్లుగా వీళ్ళ ముఖాలు లేకపోతే రాజుగారు నపుంసకుల అధికారిని శిక్షించే అవకాశం ఉంటుంది. కనుక అతను ఉద్యోగపరంగా చాలా స్ట్రిక్ట్గానే ఉన్నాడు. అయితే వీళ్ళ మీద నపుంసకుల అధికారికి దేవుడు కటాక్షం కలగజేశాడు గనక దానియేలు మాట వినడానికి ఇష్టపడ్డాడు. సర్లే, ఏదో ఒక విధంగా రిస్క్ చేద్దాం, రాజుగారు ఏదో ఒకటి అడిగితే ఏదో ఒక సమాధానం చెప్తాం, వీళ్ళు నిజంగా దేవుణ్ణి ఎరిగిన బిడ్డలు అనుకుంటా, చాలా మంచి పిల్లల్లాగా ఉన్నారు అని నపుంసకుల అధికారితో దానియేలు అంటాడు కదా, నీళ్ళనిప్పించండి, శాఖాధాన్యాదులు ఇప్పించండి. కారణం ఏమిటంటే, నీళ్లనే గనక దేవుడు ఆస్వాదిస్తే అవి పాలుగా మార్చబడతాయి. అంటే పోషకమైనటువంటివిగా నీళ్ళని దేవుడు చేయగలడు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, మారాను మధురముగా మార్చిన దేవుడు కదా, విషజలాన్ని జీవజలముగా మార్చిన దేవుడు కదా. మనం నీళ్లు త్రాగినా కానీ ప్రార్థన చేసుకొని దేవుడు దాన్ని టానిక్గా మార్చగలిగిన దేవుడు. ఏదైనా ప్రార్థించి మనం విశ్వాసంతో నీళ్లు త్రాగినా దాన్ని బలాన్ని ఇవ్వగలిగిన దేవుడు. మనం శాఖ ధాన్యాదులను తిన్నా కానీ బలమైన ఆహారంగా చేయగలిగిన దేవుడు. ఒకవేళ దేవుడి యొక్క చిత్తం లేకుండా మనము బలమైన మాంసాహారం తిన్నా అది మనకు వంటికి పట్టదు. కనుక మనం తినే ఆహారము, మనం తినే భోజనము, త్రాగే నీరు కూడా మనం ప్రార్థించుకోవాలి. అన్నపానాలు చేసినను దేవుని మహిమార్థంగా ఉండాలి అంటాడు పౌలు గారు. కనుక ఈ ఉదయకాలం మీరు తినుచున్న ఆహారం, మీరు త్రాగుచున్నటువంటి నీళ్లు కూడా ప్రార్థన చేసుకుని కనుక త్రాగినట్లయితే దాన్ని ఆశీర్వాదకరంగా మార్చగలడు. నేను కొన్ని కుటుంబాలకి విజిటింగ్కి వెళ్ళినప్పుడు గతంలో కొన్ని కుటుంబాలలో వాటర్ బాటిల్ ప్రే చేయమని ప్రతి నెల కూడా అడుగుతూ ఉండేవాళ్ళు. నాకు అర్థమయ్యేది కాదు. అంటే మరలా నేను వెళ్ళేసరికి నెల అయినా 2 నెలలు అయినా కానీ వాళ్ళకి అస్వస్థతగా ఉన్నప్పుడు, బలహీనతగా ఉన్నప్పుడు ఈ ప్రార్థన చేసిన నీళ్లు వాళ్ళు దానిని విశ్వాసంతో త్రాగుతూ ఉండేవాళ్ళు. అంటే ప్రార్థించిన ఇక్కడ నా గురించి కాదు ఇక్కడ నేను మాట్లాడేది, వాళ్ళ విశ్వాసం ఉంది చూసారా, వాళ్ళ విశ్వాసాన్ని బట్టి దేవుడు కార్యం చేయగలిగిన దేవుడు. ఆ నీరునే టానిక్గా, ఆ నీరునే ఆ పాలుగా, ఆ నీరునే మంచి ఆరోగ్యంగా దేవుడు మార్చగలిగిన దేవుడు. కనుక దేవుని చిత్తం లేకుండా మనం ఎన్ని విలువైన బలమైన ఆహారాలు తిన్నా అది మనకి ఒంటికి పట్టదు. కనుక ఈ ఉదయకాలమందు మీరు ఏం భోజనం చేసినా లేదా పిల్లలకి పెట్టినా ప్రార్థన చేసి పెట్టండి. దేవుడు వాటిని బలమైన ఆహారాలుగా మార్చగలిగిన దేవుడు. అయితే దానియేలు అడుగుతున్నాడు, మేము జస్ట్ 10 దినాలు ఈ నీళ్లే త్రాగుతాం, ఈ శాఖాధాన్యాదులే తింటాం. 10 దినాలు మీరు పరీక్షించండి, 10 దినాలు పరీక్షించండి. మాంసాహారం తిన్నవారి ముఖాలు కంటే మా ముఖాలు తేజస్సుగా లేకపోతే, ద్రాక్షారసం త్రాగిన వారి ముఖాల కంటే నీళ్లు త్రాగిన వారి మా ముఖాలు తేజస్సుగా లేకపోతే, మీరు ఏం చెప్తారో మేము అదే చేస్తాం అని దానియేలు దేవుని అందరి విశ్వాసంతో చెప్పగా, నపుంసకుల అధికారి చూసి చూడనట్లుగా వెళ్ళాడు ఈ విషయంలో. ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా 10 దినాలైన తరువాత తీరా చూస్తే వాళ్ళ ముఖాల కంటే కూడా వీళ్ళ ముఖాలు వెలిగిపోతున్నాయి.
చాలా చక్కగా తేజస్సుగా ఉన్నాయి. మోషే ముఖం ఎలా ప్రకాశించిందో అలా దానియేలు ముఖం ప్రకాశించేలాగా, భక్తులు ముగ్గురు ముఖాలు ప్రకాశించేలాగా చేశాడు. అంటే నేను అంటాను, ఇక్కడ ఫుడ్ కాదు, ఈ సందర్భంలో వాళ్ళు దేవుని కోసం బ్రతకాలనుకున్నారు, దేవుని కోసం జీవించాలనుకున్నారు. దేవుడు కూడా వారిని జ్ఞాపకం చేసుకున్నాడు. కనుక దేవుని కోసం తినాలని, దేవుడి కోసం జీవించాలని మనం ఎప్పుడైతే అనుకుంటామో దేవుడు మనకంతా కూడా మేలుకరంగానే చేస్తాడు. ఆరోగ్యం కానీ, ఆశీర్వాదం కానీ, ఆత్మీయత కానీ, అన్ని విషయాల్లో కూడా. కనుక ఈ ఉదయకాలంలో దేవుడి కోసం జీవించడానికి ఉండండి. దానియేలు భక్తాత్రయమును షడ్రక్ మేషక్ అబేద్నెగో వాళ్ళని జ్ఞాపకం చేసుకున్న దేవుడు మిమ్మల్ని, మీ పిల్లల్ని దేవుడు మంచి సౌందర్యవంతుడిగా, మంచి ఆరోగ్యవంతుడిగా దేవుడు చేయగలిగిన దేవుడు. ప్రార్థించుకుంది. సర్వశక్తి కలిగిన తండ్రి, ఈ ఉదయకాలమును బట్టి మీకు వందనాలు. నిజంగా దానియేలు ఆ భక్తులు ముగ్గురు కూడా మీకోసం జీవిస్తూ నీళ్లే త్రాగారు, శాఖ ధాన్యాదులే తిన్నారు. నిజంగా శ్రేష్టమైన ఫుడ్ తిన్నవారి కంటే కూడా వీళ్ళ ముఖాలు తేజోవంతంగా ఉన్నాయి, ప్రకాశించినట్లుగా అనిపించాయి. కనుక మీకోసం తినడం, మీకోసం త్రాగేవారుగా, ఏది చేసినా అన్నపానాలు చేసినా దేవుని మహిమార్థంగా జరిగించండి అన్నారు. ఏదైనా విశ్వాసంగా చేస్తే మా మా జీవితాలలో గొప్ప కార్యాన్ని చూడగలిగిన వారమవుతాం. ఈ ఉదయకాలం ముందు ఈ మాటలు ప్రతి ఒక్కరికి కూడా దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉంచండి. అలాగే ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, బిడ్డలు ఎగ్జామ్స్ రాస్తున్నారు. ఇంతవరకు రాసిన ఎగ్జామ్స్ అన్నింటిలో తోడై ఉన్నారు, మీకు స్తోత్రం. ముందున్న వాటిలో కూడా మీరు తోడుగా ఉండి ఆ పేపర్లు మీరే దిద్దండి, మంచి మార్కులు పడేలాగా చూడండి. బిడ్డలు ఇంకా రాసే ప్రతి ఎగ్జామ్లో ఎండల్లో ఎక్కడ బలహీనులు కాకుండా చిన్నపిల్లలు మొదలుకొని పెద్దవాళ్ళ వరకు జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబంలో ఉన్న కష్టాలు, నష్టాలు, వేదనలు, బాధలు, ఆర్థిక ఇబ్బందులు, రుణ బాధలు అన్నీ విడిపించి సమృద్ధి కలిగిన వారిగా చేయమని ప్రార్థిస్తున్నాము. ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, అలాగే రక్షణ పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ దీవిస్తూ ఆశీర్వదిస్తూ ప్రతి విధమైన మేలు దీవెన ఆశీర్వాదాలతో నింపమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. ఈ ఉదయకాలం మీ అందరికీ కూడా.